Hello everyone, welcome to my channel Telangana Ammayi Durga. So ఈరోజు వచ్చే టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక ఫైవ్ సిక్స్ రబ్బర్ బ్యాండ్స్ ఉంటే సరిపోతుంది, మనం సింపుల్గా స్టైల్ జుట్టు వేసుకోవచ్చు. సో ఏంటి ఫైవ్ సిక్స్ రబ్బర్ బ్యాండ్తోనేనా అని అనుకుంటుండొచ్చు. ఒక్కసారి చూడండి వీడియోలో, మనం పఫ్ తీసుకుంటాం కదా, సేమ్ యాజ్ it is తీసుకొని ఫస్ట్ రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలి. ఓకేనా? So first step completed. Okay, ఇలా వేసేసుకోగానే నెక్స్ట్ కింది నుంచి ఇంకొక రెండు పాయలు తీసుకోవాలి. తీసుకొని ముందు వేసిన రబ్బర్ బ్యాండ్ కాకుండా ఇవే ఇవనేటి పైకి తీసుకొని మళ్ళీ రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలి. ఎలా వీడియోలో చూపిస్తున్నట్టుగా as it is. So second step completed. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ వచ్చేసి మళ్ళీ యాజ్ it is మళ్ళీ కిందికించి పైనకు తీసుకోవాలి. సో థర్డ్ స్టెప్ కంప్లీటెడ్. ఓకేనా? కింది నుంచి పైకి తీసుకొని మళ్ళీ రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలి. సో ఇలా థర్డ్ స్టెప్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అలాగే తీసుకోవాలి. సో నెక్స్ట్ మళ్ళీ అలాగే తీసుకోవాలి. అంటే మొత్తం రబ్బర్ బ్యాండ్స్ తోటి కింది నుంచి జుట్టు పైకి తీసుకుంటూ రబ్బర్ బ్యాండ్స్తో వేసేసుకోవాలి. సో సింపుల్ జుట్టు అన్నమాట, రబ్బర్ బ్యాండ్స్ తోటి స్టైల్ జుట్టు. కానీ వాస్తవానికి చెప్పాలంటే చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇది మన పెద్దవాళ్ళకంటే చిన్నపిల్లలకి వేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకు మనం కూడా వేసుకోవచ్చు, కాకపోతే చిన్నపిల్లలకైతే చాలా ముద్దుగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి స్టైల్ జడలు ఇంకా ఎన్నెన్నో వేస్తాను, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇలా మొత్తం కింది వరకు వేసేసుకుంటే ఇంకా జుట్టు అనేది అయిపోతుంది. సో జడ మాత్రం కంప్లీట్ ఫ్రెండ్స్. కొంచెం ఈ సైడ్లోకి ఇట్లా లాగడం వల్ల జుట్టు అనేది లుక్ వస్తుంది, అందుకే తీసాను కొంచెం. సో ఫైనల్ లుక్ వచ్చేసి ఇది. నాకైతే బాగానే అనిపించింది. మరి మీకు ఎలా ఉంది వీడియో అనేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.